హలో ఎవ్రీవన్, మేము ముర్దేశ్వర్ టెంపుల్ చేరుకునేసరికి ఇలా రంగురంగుల ఎల్ఈడి లైట్లలో మెరిసిపోతూ కనిపించిందండి టెంపుల్. అసలు ఒక్కసారిగా ఇంత పెద్ద రాజగోపురాన్ని చూసేసరికి నాకైతే నిజంగానే ఇది భూలోక స్వర్గమా ఏంటి అనిపించింది. ఎందుకంటే రాజగోపురం వెనకాలే అసలు ఆ శివయ్యే వచ్చి కూర్చున్నారా ఏంటి అన్నంత పెద్ద స్టాచ్యూ అన్నమాట. దాని పక్కనే భగవద్గీతలోని సన్నివేశం ఒకటి, ఆ శ్రీకృష్ణ పరమాత్ముడే అర్జునుడితోని ఏదో గీత బోధ చేస్తున్నట్టుగా, నిజంగానే చేస్తున్నారా ఏంటి వీళ్ళు డిస్కషన్ అనేంతలా ఉందన్నమాట. అసలు నైట్లలోనే ఇంత అందంగా ఉంది, అసలు డే టైంలో ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాం. కావాలని రూమ్ వీటికి దగ్గరగానే తీసుకున్నామండి. అసలు రూమ్లో నుంచి వ్యూ కూడా చాలా బాగుందన్నమాట. చూడండి, వర్షం అయితే స్టార్ట్ అయింది మార్నింగ్. అసలు పడతానే ఉంది నైట్ నుంచి వర్షము. అసలు మార్నింగ్ కూడా తగ్గలేదన్నమాట. దర్శనాల టైంలలో తగ్గిపోయింది. చూస్తున్నారుగా రాజగోపురం ఇరవై అంతస్తులు, బట్ పద్దెనిమిది అంతస్తుల వరకు అయితే లిఫ్ట్ ఉంటుందండి. మా రూమ్లో నుంచి వ్యూ అయితే ఇలా ఉంది. ఎటు చూసినా సంద్రమే అండి. అసలు మధ్యలోనేమో ఇంత మంచి టెంపుల్, అంత పెద్ద పెద్ద స్టాచ్యూస్. అసలు నిజంగా మనం అందరం వెళ్ళి దర్శనం చేసుకోవాలి.
మీలో చాలామంది చూసే ఉంటారు.
అయినా కానీ కూడా మళ్ళీ ఆ శివ శివయ్య మనల్ని పిలుచుకోవాలని కోరుకుంటున్నాను.